Hello my lovely people, welcome back to my channel KarthiKitess. నేను మీ కార్తిక. This is Cisternerne. నేను కోపెన్హాగన్ కార్డ్ యాప్లో ఏమేమి ఓపెన్ ఉంటాయి అండ్ అసలు ఏమేమి ఉన్నాయి అని చెప్పి చూసి ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. సో ఈ సిస్టర్నే సిక్స్ వరకు ఉంటుందన్నమాట. ఇదేంటంటే it's it's a contemporary art exhibit. So <laughs> ఇప్పుడు ఓపెన్ ఉంది అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నా ప్లాన్లో లేదు, బట్ ఎలా ఉంటుందో చూద్దాం. Let's go. ఎక్కడుంది అంటే కోపెన్హాగన్ జూ ఆపోజిట్లో ఇక్కడ ఒక పార్క్ ఉంది, చాలా పెద్ద పార్క్. అండ్ ఆ పార్క్ మధ్యలో ఇలాగా గ్లాస్ డోర్స్ తోటి ఉంది. చాలా బాగుంది బయట అయితే చూడటానికి ఈ పార్క్. అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది. <laughs> అండ్ let's see ఇప్పుడు ఎంట్రీ ఉంటుందో లేదో. Let's go. అంతా కూడాను వాటర్, లైట్, రిఫ్లెక్షన్స్ అంతే. ఒక అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ ఉన్నట్టుంది కదా. లోపలంతా పెద్ద కేవ్. అసలు ఇది ఏం మెటీరియల్లో చూద్దాము, టచ్ చేయను, but it's it's I think glass అనుకుంటా. Yeah, it's glass. Oh my god. అక్కడ కనిపిస్తుంది కదా, అది గ్లాస్ అన్నమాట. ఆ వెనకాల లైట్స్ ఉన్నాయి, కింద అంతా కూడాను వాటర్. ఆ రిఫ్లెక్షన్స్ అన్నీ కూడాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
నేను మీకు ఇక్కడ యాక్చువల్గా ఎలా ఉందో చెప్తాను. అక్కడ ఒక గ్లాస్ ఉంది, ఇక్కడ ఒక గ్లాస్ ఉంది. ఈ పిల్లర్ కనిపిస్తుంది కదా, ఈ పిల్లర్ వెనకమాల కూడా ఇంకో రెండు గ్లాసెస్ ఉన్నాయి. సో ఇటువైపు ఒక గ్లాస్ ఉంది అండ్ ఆ ఆ గ్లాసెస్ వెనకమాల లైట్స్ ఉన్నాయి. ఆ లైట్ ఏమో ఒక గ్లాస్ మీద రిఫ్లెక్ట్ అయ్యి కింద వాటర్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ కింద కనిపిస్తుంది ఇదంతా కూడా వాటర్ అన్నమాట. వాటర్లో రిఫ్లెక్ట్ అయ్యి అదంతా ఇటువైపు రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ ఈ గ్లాస్ వెనకమాల కొన్ని లైట్స్ ఉన్నాయి. చూడండి అసలు ఎంత బ్రిలియంట్గా ఎగ్జిక్యూట్ చేశారో ఇది. మీకు అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయా? యా, సో ఇలా రిఫ్లెక్షన్ వెళ్తున్నాయి అన్నమాట లైట్స్ వాటికి. సో ఇదంతానేమో వాక్వే అన్నమాట. అయితే ఈ పక్కన ఇదంతా వాటర్ అగైన్, ఈ కింద కనిపిస్తుంది కదా లైట్ ఉంది కదా, సో ఇవన్ ఇదంతా కూడాను వాటర్. అక్కడేమో these absolutely brilliant art work. ఇప్పుడు ఇక్కడ ఇది వెనక పక్క అనమాట. వెనక పక్క ఎలా ఉంది అంటే అక్కడ ఒక లైట్ రిఫ్లెక్షన్ వచ్చిందా, ఒక లైట్ వచ్చింది. ఆ లైట్ ఏమో కింద వాటర్లో రిఫ్లెక్ట్ అవుతుంది కదా. నేను ఇప్పుడు ఈ ఆర్ట్ చూపిస్తాను ఫ్రంట్ సైడ్ గ్లాస్కి ముందు పక్క, ఎందుకంటే ఇది బ్యాక్ సైడ్ ఉంది. So this is the glass. దీని ఆపోజిట్లో ఎలా ఉందో వ్యూ చూపిస్తాను ఉండండి. చూస్తున్నారా ఎంత బాగుందో కదా. అండర్ గ్రౌండ్లో గ్లాసులు, వాటర్ అండ్ లైటింగ్స్ తోటి ఎంత బాగా క్రియేట్ చేశారంటే ఒక డిఫరెంట్ వరల్డే క్రియేట్ చేశారు ఇక్కడ. వావ్.
సిస్టర్ని లోపలికి వెళ్ళొచ్చాను కదా, నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఆ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఇక్కడే. సో అసలు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పార్క్ అంతా కూడాను కింద ఒక అండర్ వాటర్ రిజర్వాయర్ ఉండేది. ఎప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో డానిష్ క్యాపిటల్ అయినటువంటి కోపెన్హాగన్ ఈ క్యాపిటల్ రీజన్లో ఒక కలరా అనే ఒక డెడ్లీ డిసీజ్ వచ్చింది. ఒక లక్ష ముప్పై వేల మంది ఉండే ఆ టైంలో పాపులేషన్లోనే నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయారు కొన్ని నెలల్లో. సో అంత పెద్ద డెడ్లీ డిసీజ్ వచ్చాక ఎందుకు వచ్చిందంటే వాటర్ కంటామినేషన్ వల్ల అనమాట. సో అంత పెద్ద డెడ్లీ డిసీజ్ వచ్చాక వీళ్ళు ఏం చేశారు అంటే ఒక వాటర్ రిజర్వాయర్ కట్టారు. దట్టు ఇలాగా అండర్ గ్రౌండ్ అనమాట. సో ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ నుండి ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ వరకు కన్స్ట్రక్షన్ జరిగింది. అండ్ మీరు ఇక్కడ ఇదంతా పార్క్ చూస్తున్నారు కదా, సో ఈ పార్క్ కింద వాటర్ రిజర్వాయర్ ఉండేది. అండ్ వాటర్ రిజర్వాయర్లో వాటర్ మొత్తం డ్రైన్డ్ అవుట్ అయిపోయింది ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్ ఆ టైంలో. సో ఆ తర్వాత ఏంటంటే రీసెంట్ ఇయర్స్లో ఈ water reservoir turned out into ఒక art gallery or art exhibition లాగా. ఎంత ఎంత మంచి థాట్ కదా అది అసలు. అంటే హిస్టరీని అంతా కూడాను మర్చిపోకుండా you know that బ్రిలియంట్గా ఎగ్జిక్యూట్ చేశారు. ఈ సిస్టర్నీలో వాటర్ వస్తూ ఉంటుంది, అంత కంప్లీట్గా డ్రైన్డ్ అవుట్ అయినా కానీ వాటర్ ఎలా ఉంటుంది అంటే, మీరు ఇక్కడ పార్క్ చూసారు కదా, ఈ పార్క్ వర్షం పడినప్పుడు ఆ కింద అంతా కూడాను ఆ మొత్తం ఆ స్టోన్స్ ఆ వాటిల్లో గుండా కింద అక్కడ వాటర్ అనేవి వచ్చేస్తూ ఉంటాయంట. నిజంగా అంటే ఇవన్నీ కూడాను చదివాక నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ ఆర్ట్ ఎగ్జిబిట్ అయిన సిస్టర్ని చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ ఇయర్ ఇలా ఉంది, నెక్స్ట్ ఇయర్ ఇలా ఉండదు. ఎవ్రీ ఇయర్ ఒక ఆర్టిస్ట్ ఈ కింద మొత్తం ఈ ఏరియా అంతా కూడాను, మీరు ఇందాక చూసారు కదా, ఏరియా అంతా కూడాను డెవలప్ చేస్తారనమాట. సో this year Kim Suja అనే ఒక సౌత్ కొరియన్ ఆర్టిస్ట్ ఇదంతా కూడాను డెవలప్ చేశారు, బ్రిలియంట్గా <laughs> ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ ఇయర్ మొత్తం ఉండదు, ఎందుకంటే కింద అండర్ గ్రౌండ్ మొత్తం చలిగా ఉంటుంది కదా, సో వింటర్లో అయితే ఉండదంట. ఓన్లీ మార్చ్ ఎండింగ్ నుంచి నవంబర్ ఎండింగ్ వరకు ఇది ఉంటుంది. సో this year November ఎండింగ్లో మొత్తం అంతాను క్లియర్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొక కొత్త ఆర్టిస్ట్ వాళ్ళ వర్క్ తోటి ఈ సిస్టర్ని రెడీ అవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. యా, సో ఈరోజు అనుకోకుండా నేను ఈ ప్లేస్కి వచ్చాను. చాలా మంచి ప్లేస్కి వచ్చాను అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. సో మార్నింగ్ నుంచి ఈరోజు త్రీ అట్రాక్షన్స్ చూశాను. రేపు నేను ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి నా ట్రైన్.
అండ్ త్రీ ఓ క్లాక్కి అంటే మార్నింగ్ నేను I don't know, డెఫినెట్గా ఒక అట్రాక్షన్ అయితే చూస్తాను. ఇంకొకటి మేబీ మార్నింగ్ టెన్కి I have to plan, ఎందుకంటే లెవెన్ కల్లా రూమ్ చెక్అవుట్ చేసేయాలి. అండ్ నా కోపెన్ హ్యాగన్ కార్డ్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకే ఉంది, because forty eight hours card తీసుకున్నాను కదా. ఇంకొక విషయం కొత్తగా నేను I mean అడిగాను, ఆలోచించాను అనమాట. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి నేను ఏదైనా అట్రాక్షన్ లోపలికి వెళ్తే నన్ను ఎవరు బయటికి పంపించారు కదా. సో అలా లాస్ట్ అట్రాక్షన్ నేను స్టేషన్ మెయిన్ స్టేషన్ దగ్గరే ఉంది ఒక అట్రాక్షన్, సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ యా, సో అలా ప్లాన్ చేశాను అనమాట. ఇంకొక రెండు అట్రాక్షన్స్ అయితే కవర్ చేయాలి మోస్ట్లీ. అండ్ ఇప్పుడు కూడాను నేను ఒక ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాను, which is nothing but Malmo అనే ఒక సిటీని అండ్ కోపెన్ హ్యాగన్ని మనకి మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంటుందన్నమాట, చాలా పెద్ద బ్రిడ్జ్. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. చూద్దాం, ఇవాళ వెళ్తాను రేపు వెళ్తాను అనేసి. But yeah, I check it out, let's see. And yeah, that's it for today's video. If you like my video, please don't forget to like, share and subscribe to my channel KarthiKitess. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.